ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు నిలకడ మీద నిజం. అంధేరీ దేశపు రాజుకు వరుసగా ఐదుగురు కొడుకులు పుట్టారు. కాని ఒక్క కూతురు కూడా కలగలేదు. తనకు ఈ జన్మలో కన్యాదాన ప్రాప్తి ఉండదని రాజుకు బెంగపట్టుకున్నది. మరొక భార్యను చేసుకుంటే ఈ కొరత తీరవచ్చునని రాజుకు కొందరు సలహా ఇచ్చారు. వారి సలహాను బట్టి రాజు పొరుగురాజు కూతురైన ఊర్మిళ అనే ఆమెను పెళ్లాడాడు. ఊర్మిళ చాలా అందగత్తె కూడాను. అయితే ఆమెది దుష్ట స్వభావం. ఆమె తన అందం చేత రాజును వలలో వేసుకుని రాజు పెద్ద భార్య అయిన చంద్రమతిని, ఆమె కొడుకులు ఐదుగురిని ఇంటి నుంచి వెళ్ళగొట్టించింది. చంద్రమతి రాజపురోహితుడి సహాయంతో ఒక మారుమూల పల్లెటూరు చేరి ఎవరికీ తెలియకుండా అక్కడ తన కొడుకులతో జీవించసాగింది. అప్పటికే ఆమె గర్భవతి అయి ఉన్నది. మిగిలిన గ్రామస్తులంతా ఏ విధంగా పాటుపడి జీవిస్తారో చంద్రమతి, ఆమె కొడుకులు అలాంటి పనులే చేసి జీవిస్తూ వచ్చారు. చంద్రమతి కొడుకులు గురువు వద్ద చదువుకుంటూనే అరణ్యం నుంచి కట్టెలు తెచ్చేవారు, జంతువులను వేటాడి తెచ్చేవారు. ఆరో కాన్పుకైనా ఆడపిల్ల పుడితే తన భర్తకు తనపై తిరిగి అనుగ్రహం ఏర్పడవచ్చునని, తన జీవితం మారవచ్చునని చంద్రమతి కలలు కన్నది. కానీ ఈ ఆశ కూడా భంగమయ్యింది. చిన్నరాణి అక్కస్సు తీరలేదని, చంద్రమతికి ఆడబిడ్డ పుట్టే పక్షంలో ఆ బిడ్డను చంపించే దురుద్దేశంతో ఆమె వేగుల వాళ్లను నియోగించిందని, అందుచేత చంద్రమతికి ఆడపిల్లే పుట్టినప్పటికీ ఆ విషయం దాచిపెట్టి మగబిడ్డ పుట్టినట్టు పది మందికి చెప్పవలసిందని రాజపురోహితుడు చంద్రమతికి మనిషి ద్వారా కబురు చేశాడు. ఈ కబురు సమయానికి అందటం మంచిదయ్యింది. ఎందుకంటే చంద్రమతి ఈసారి ఆడపిల్లను కన్నది. కాని తనకు పుట్టినది మగబిడ్డేనని గ్రామమంతటా ఆమె ప్రచారం చేసింది. ఈ వార్త వేగులవాళ్ల ద్వారా ఊర్మిళకు చేరింది. ఆమె మనస్సు కుదుటపడింది. చంద్రమతి ఆడపిల్లను కన్న కొంతకాలానికి ఊర్మిళ కూడా ప్రసవించింది. మగపిల్లవాడు పుట్టాడు. ఈ భార్యకైనా ఆడపిల్ల పుడుతుందని ఎంతో ఆశపడిన రాజుకి ఆశాభంగమయ్యింది. ఊర్మిళకు పుట్టిన కొడుక్కు జయంతుడని పేరు పెట్టుకున్నారు. వాడు పెరిగి పెద్దవాడయ్యాడు. పదిహేనేళ్లవాడై ఉండగా జయంతుడు సపరివారంగా వేటకు బయలుదేరాడు. కొంతసేపు అరణ్యంలో తిరిగిన మీదట అతనికి ఆకలి దప్పి కలిగాయి. వాటి బాధకు తట్టుకోలేక జయంతుడొక చెట్టు నుంచి పండు కోసి తిని అది విషఫలం కావటం చేత వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. ఆ సమయంలో అరణ్యానికి కట్టెల కోసం వచ్చిన అతని అన్నల ఐదుగురు అతన్ని చూసి తమ ఇంటికి చేర్చి వాంతి చేయించి తాగటానికి పాలిచ్చి అతన్ని కాపాడారు. తిరిగి కోలుకున్నాక జయంతుడు తనను కాపాడిన ఐదుగురు అన్నదమ్ములను, వారి తల్లిని, వారి చెల్లెలిని చూసి ఎంతో ముచ్చటపడ్డాడు. వాళ్లు చేసిన ఉపకారానికి కృతజ్ఞత తెలుపుకొని తానెవరో వారికి తెలియపరిచాడు. అతను తన సవితి కొడుకేనని తెలుసుకున్న చంద్రమతికి తన దుస్థితి జ్ఞాపకం వచ్చి కంటతడిబెట్టింది. అది చూసి జయంతుడు వాళ్లను గురించి ప్రశ్నలు వేశాడు. పదహారేళ్ల క్రితం తన భర్త తన పిల్లలను ఈ గ్రామంలో వదిలి ఎటో వెళ్లిపోయాడని, తాను అష్టకష్టాలు పడి పిల్లలను ఎలాగో పెంచుకొచ్చానని ఆమె అన్నది. ఆమెకు ఆరవసారి పుట్టిన ఆడపిల్ల వరదాదేవి చాలా కాలం మగపిల్లల బట్టలు ధరించి మగపిల్లవాడిలాగే తిరిగింది. కాని ఆమె ఎదిగి వస్తుండటం చూసి తమను లోకమే మర్చిపోయిందని రూఢి చేసుకుని చంద్రమతి తన కూతురికి ఆడదుస్తులు వేయటం ఆరంభించింది. జయంతుడు చంద్రమతి పరిస్థితి చూసి జాలిపడి, అమ్మా, నేను మా ఊరు వెళ్ళగానే నీ కొడుకులందరికీ కొలువు ఏర్పాటు చేయించి పిలిపిస్తాను. మీరందరూ వచ్చి రాజధాని నగరంలో సుఖంగా ఉండవచ్చు అన్నాడు. వద్దులే నాయనా, ఇక్కడే మాకు సుఖంగానూ స్వేచ్ఛగానూ ఉన్నది అని చంద్రమతి అన్నది. జయంతుడు ఇంటికి తిరిగి వెళ్లుతూనే తన తల్లితో జరిగినదంతా చెప్పాడు. చంద్రమతిని, ఆమె కొడుకులను, కూతుర్ని వర్ణించాడు. ఆ చంద్రమతి రాజుగారి పెద్ద భార్యనని ఊర్మిళకు తెలిసిపోయింది. ఆరోసారి ఆడపిల్ల పుట్టితే మగవాడని అసత్య ప్రచారం చేశారని కూడా ఆమె గ్రహించింది. అందుచేత ఆమె తన కొడుకుతో, నాయనా, మీ తండ్రిగారి కొలువులో ఒక రాజద్రోహి ఉండేవాడు. నీవు చెప్పేవాళ్లు అతని భార్య పిల్లలు అయి ఉంటారు. శిక్షకు భయపడి ఆ ద్రోహి పారిపోయి ఉంటాడు. ఏమైనా వాళ్లు నీకు ప్రాణదానం చేశారు గనక వాళ్లను తగిన రీతిగా ఆదరించటం నా కర్తవ్యం. నేను వాళ్ల కోసం పిండి వంటలు, బట్టలు సిద్ధం చేస్తాను. ఎవరికీ తెలియకుండా నౌకరు చేత వాటిని మోయించుకొని రేపు నువ్వు వాళ్ళింటికి వెళ్ళి నా తరపున ఆ బహుమానాలు ఇచ్చేసిరా అన్నది. మర్నాడు జయంతుడు నౌకరు చేత పిండి వంటలు వగైరా మోయించుకొని అరణ్యం సమీపంలో ఉన్న గ్రామానికి బయలుదేరేటప్పుడు ఆమె నౌకరుతో రహస్యంగా, వీటిని మన యువరాజు తినకుండా చూసే భారం నీది, ఇవి సామాన్యుల కోసం చేసిన వంటకాలు అన్నది. జయంతుడు వచ్చి చేరే సమయానికి చంద్రమతి ఆమె పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. నౌకరు మోసుకువచ్చిన వస్తువులన్నీ చంద్రమతి ముందు పెట్టి జయంతుడు, మా అమ్మ వీటన్నిటినీ మీకోసం పంపింది అన్నాడు. మాకోసం ఎందుకింత శ్రమపడ్డావు యువరాజా అన్నది చంద్రమతి. జయంతుడు వెంట వచ్చిన నౌకరు చంద్రమతి కొడుకులతో, భక్ష్యాలు భోంచెయ్యండి బాబులు అని తొందర చేయసాగాడు. చంద్రమతి వాడితో, మా పిల్లలు ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది తినరు నాయనా, సమయం చూసి నేను వాటిని అందరికీ పెడతాన్లే అని వాడు తెచ్చిన వస్తువులను లోపలికి తీసుకుపోయింది. వాడు తెచ్చిన పిండి వంటలలో కొంచెం కొంచెం తీసి కాకులకు వేసింది. ఆమె ఇలా ఎప్పుడూ జాగ్రత్త పడుతూనే వచ్చింది. కానీ ఈసారి మాత్రమే కాకులు ఆమె వేసిన భక్ష్యాలు తుంపులు తిని గిలగిల కొట్టుకు చచ్చాయి. కాకుల గొడవ విని జయంతులు దొడ్లోకి వెళ్ళి చచ్చిపోతున్న కాకులను చూసి, ఏమిటిది అన్నాడు. ఇది నీకు సుఖం కలిగించే విషయం కాదు నాయనా, నువ్వు అమాయకుడివి, నిర్దోషివి. కానీ ఈ భక్ష్యాలు మేము తినటానికి యోగ్యమైనవి కావు అన్నది చంద్రమతి అతడితో. ఏ కారణం చేతనో గాని తన తల్లి ఈ కుటుంబానికి విషం కలిపిన భక్ష్యాలు పంపింది. ఆ సంగతి నౌకరుకు కూడా తెలిసి ఉండాలి. అందుకే వాడు వాటిని తినమని చంద్రమతి పిల్లలను తొందర చేశాడు. ఆ నౌకరు చెయ్యి పట్టుకుని జయంతుడు, ఒరేయ్, ఈ భక్ష్యాలలో విషం ఉన్నదని నీకు తెలుసా అని అడిగాడు. నౌకరు తనకు తెలియదన్నాడు. అయితే నేను వీటిని తింటాను అన్నాడు జయంతుడు. రాణిగారు వీటిని మిమ్మల్ని తిననివ్వద్దని మరీ మరీ చెప్పారు అన్నాడు నౌకరు లబలబలాడుతూ. అంటే తన తల్లికి ఈ కుటుంబం పైన ఏదో పగ ఉన్నదన్నమాట ఆ పగకు కారణం ఏమై ఉంటుంది? వీళ్ళు రాజద్రోహి కుటుంబమైనంత మాత్రాన తన తల్లి వీరి చావు కోరదు. ఇందుకు ఇంకేదో బలమైన కారణం ఉంటుంది. తన తండ్రికి మొదటి భార్య ఉండేదని, ఆమెను పిల్లలతో సహా తన తండ్రి వెళ్ళగొట్టాడని జయంతుడెప్పుడో ఒకసారి విన్నాడు. వాళ్లే వీళ్ళై ఉంటారా? ఇదేదో అంతు తేల్చుకోవాలనుకుని జయంతుడు నౌకరుతో, నేనింటికి రాను, ఇక్కడే ఉంటానని, వీళ్లతో పాటు నేను కూడా ఈ భక్ష్యాలు తింటానని మా అమ్మతో చెప్పు అన్నాడు. అతను నౌకరు చూస్తుండగానే ఒక భక్ష్యం తీసుకుని దొడ్డికేసి వెళ్ళి అక్కడి నుంచి ఒక చావుకేక పెట్టాడు. నౌకరు పరిగెత్తుకుంటూ ఊర్మిళ వద్దకు వెళ్ళి, యువరాజుగారు మీరు పంపిన పిండి వంటలు తినేసి కెవ్వున కేక పెట్టేసి పడిపోయారు అన్నాడు. ఊర్మిళ గుండెలు బాదుకుంటూ, పెద్దరాణి నా కొడుక్కు విషం పెట్టిందర్రోయ్ అని ఆక్రోశించింది. రాజు ఊర్మిళను, నౌకరును, ఇతర పరివారాన్ని వెంటబెట్టుకుని చంద్రమతి ఉండే ఇంటికి వచ్చాడు. ఊర్మిళ చంద్రమతిని చూస్తూనే, నా కొడుకును చంపి పగ తీర్చుకున్నావా రాక్షసి అన్నది. జయంతుడు బయటికి వస్తూ, ఏ పగ తీర్చుకునేటందుకుగాను నువ్వు వీరందరికీ విషం పెట్టి చంప యత్నించావో అది చెప్పు ముందు అన్నాడు. త్వరలోనే రాజుకు పరిస్థితి అంతా అర్థమయ్యింది. తన భార్యను కొడుకులను ఇంతకాలం అడవుల పాలు చేసినందుకు ఆయన పశ్చాత్తాపడ్డాడు. లేక లేక తనకు కూతురు పుట్టితే ఆమె తన కళ్ళ ఎదుట పెరిగి పెద్దది కావటానికి కూడా నోచుకోనందుకు ఆయన చాలా నొచ్చుకున్నాడు. ఆయన చంద్రమతిని పిల్లలను తన వెంట తీసుకుపోయాడు. ఊర్మిళను చెరలో వేయించాడు. తన పెద్ద కొడుకును యువరాజు చేశాడు. తన కుమార్తెకు తగిన వరుణ్ణి సంపాదించి కన్యాదానం చేసి తన చిరకాల వాంఛితాన్ని ఈడేర్చుకున్నాడు.